హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పాడైపోయిన కుడకలతోటి ఆయిల్ని, తలకు పెట్టుకునే ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా న్యాచురల్, చాలా బాగుంటుంది హెయిర్కి. కుడకలు కనుక మంచిగా ఉంటే ఇలా ఈ ప్రాసెస్లోనే మనం తినడానికి కూడా ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే వంట నూనె కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను ఇలా కుడకలు తీసుకుంటున్నాను. ఈ కుడకలు నా దగ్గర అయితే కేజీన్నర నుంచి 2 కేజీల వరకు ఉన్నాయి. ఈ కుడకలు అన్నీ చూడండి ఇలా బూజు వచ్చేసాయి, పైన కలర్ మొత్తం మారిపోయింది. ఇలా ఉన్న ఈ కుడకలతోనే ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనము ముందుగా ఒక పెద్ద గిన్నె లేదా ఒక బకెట్ తీసుకోండి. ఒక బకెట్ తీసుకొని అందులో కుడకలు వేసేయండి. ఇలా కుడకలు వేసుకున్న తర్వాత ఈ కుడకలు అనేవి మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. ఇలా మునిగేంత వరకు నీళ్లు పోసుకొని వీటిని 24 గంటల సేపు నానపెట్టండి. 24 గంటల సేపు నానపెట్టండి. 24 గంటల సేపు నానపెట్టిన తర్వాత ఈ కుడకలు అనేవి కొబ్బరిలాగా అయిపోతాయి. ఇలా చూడండి, కొబ్బరిలాగా అయిపోయాయి కదా కుడకలు. పైనున్న బూజంతా కూడా పోయింది. కొన్ని కొన్నింటికి పోయింది, కొన్నింటికి అయితే కొంచెం కొంచెం ఉండింది. వాటిని ఇలాగా చేయి పెట్టి లేదా స్పూన్తోని లేదా చాకుతోని కొంచెం గీకామంటే అది కూడా పోతుంది. చాలా నీట్గా అయిపోతాయి కుడకలు అనేవి. ఇలా ఉన్న ఈ కుడకల్ని ఇప్పుడు ఆ వాటర్లో నుంచి తీసి, ఆ నీళ్ళలో నుంచి తీసి వేరే దాంట్లో వేసుకుంటున్నాను. వేరే బౌల్ తీసుకొని అందులో ఈ కుడకల్ని వేసేస్తున్నాను. వేసేసుకొని ఒకసారి మళ్ళీ కడిగి తీసుకున్నానండి. ఇలా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేయడానికి, మిక్సీ చేయడానికి వీలున్నంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, నేను కట్ చేసుకున్నాను. చాలా కొన్ని కట్ చేసుకున్నాను, కొన్ని చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకోండి మీ దగ్గర ఉన్న కుడకలన్నీ. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం కట్ చేసుకున్న కొబ్బరికాయల్ని చూడండి, మన అచ్చం మన కొబ్బరి, పచ్చి కొబ్బరి ఎలా ఉంటుందో అలాగే అయిపోయాయి కుడకలు అనేవి. ఇలా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీలో వేసుకుందాము. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని సగం వరకు కుడకలు వేసేయండి. మిక్సీ జార్ సగం వరకు కుడకలు వేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం కొబ్బరిని మిక్సీ పడితే ఎలా మెత్తగా అవుతుందో అలా మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోండి.
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఇలా బౌల్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ వేసుకోండి ఆ బౌల్ పైన. ఆ కాటన్ క్లాత్లో మనం మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్ను వేసేయండి. ఇలాగా కొబ్బరి పేస్ట్ను వేసుకొని ఆ కాటన్ క్లాత్ని చుట్ట చుట్టి వేరొక గిన్నెలో ఈ కొబ్బరి నుంచి పాలు అనేవి తీసుకోండి. ఇలా కాటన్ క్లాత్ని ప్రెస్ చేస్తే ఇలా పాలు అనేవి వస్తాయి. ఇలా మొత్తం ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత పాలు పిండేసుకున్న తర్వాత ఇలా చూడండి, ఈ కొబ్బరి పొడి ఉంది కదా, ఈ పొడిని వేరొక గిన్నెలో వేసుకోండి. ఇలా మొత్తం తీసేసుకున్నాను నేను, మొత్తం కొబ్బరి నుంచి పాలు, కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి అనేది మనము బయట ఎండలో ఒక 2 రోజులు ఆరబెడితే తర్వాత మనకి ఏ కర్రీలో అన్నా ఏ కూరలో అన్నా వాడుకోవచ్చు అండి. దీన్ని పడేయకుండా యూజ్ చేసుకోండి. ఇప్పుడు మనము తీసుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, వాటిని ఇలా ఒక కవర్ తీసుకోండి. ఇలా కవర్ తీసుకొని చినగని కవరు, హోల్ లేని కవరు ఇలా తెలుసుకోండి. ఇలా ప్రెస్ చేసి గాలి పోకుండా ఉంటే హోల్ లేదని ఇలా టెస్ట్ చేసుకొని ఇప్పుడు మనము ఇందులో కొబ్బరి పాలను వేసుకుందాము. ఇలా కొబ్బరి పాలు వేసుకున్నాను నేను. 2 కవర్లలో వేసుకున్నాను. ఒక కవర్ బ్యాలెన్స్ ఆగుతుందో లేదో అని చెప్పేసి ఇలా 2 కవర్లలో కొబ్బరి పాలను వేసుకొని ఇప్పుడు ఈ కవర్లని ఏదైనా మేకుకి లేదా హ్యాండిల్కి ఇలా తగిలించేసేయండి. ఈ 2 కవర్లని ఇలా తగిలించేసాను నేను. ఒక గంట తర్వాత, 1 లేదా 2 గంటలు, నేను 1 గంటే ఉంచాను. 1 గంట తర్వాత చూడండి, ఆయిల్ అనేది మొత్తం పైన వచ్చేసింది, వాటర్ అనేవి మొత్తం కింద ఉండిపోయాయి. ఈ వాటర్ పోవడానికి ఇప్పుడు మనకు ఆ ఆయిలే అవసరం అండి. ఈ వాటర్ పోవడానికి కింద ఒక బకెట్ పెట్టుకొని చూడండి, కింద నుంచి ఒక చిన్న పిన్నిస్ పట్టుకొని హోల్డ్ చేస్తున్నాను. ఇలా రంధ్రం చేయడం వల్ల కింద వాటర్ మెల్లగా వాటర్ అనేవి మెల్లగా వెళ్ళిపోతాయి, పైన ఆయిల్ అనేది ఉండిపోతుంది కవర్లో.
చూడండి, మొత్తం వాటర్ అనేవి కిందకి మెల్లగా ఆ పైన ఉన్న ఆయిల్ని కదపకూడదండి. కదిపితే కింద మళ్ళీ వాటర్లో కలిసిపోయి మళ్ళీ మొదటి నుంచి వస్తుంది. ఇలా మొత్తం వాటర్ పోయిన తర్వాత ఈ కవర్ని తీసేసి మీరు ఏ గిన్నెలో అయితే ఆయిల్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెని తీసుకోండి. నేనైతే మూకుడు తీసుకున్నాను. అప్పాలు చేసే మూకుడు ఉంటుంది కదా, నేనైతే అది తీసుకున్నాను. అది తీసుకొని అందులో ఇది వేసేసాను రెండు కవర్లోని. ఇలా వేసేసుకొని నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. ప్రాసెస్ కొంచెం అరగంట నుంచి గంట వరకు పడుతుంది. అందుకని ఇలా పెద్ద మూకుడులో వేసుకొని కట్టెల పొయ్యి మీద ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అలవేరా కలబంద గుజ్జును కూడా కలుపుదామని ఇలా కలబందను కట్ చేసుకుంటున్నాను. కలబంద ఆయిల్లో కలపడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ చాలా స్మూత్గా అవుతుంది. మన జుట్టు అనేది చాలా స్మూత్గా అయ్యి చాలా బాగా షైనీగా వస్తుందండి. ట్రై చేయండి మీరు. ఇలా మొత్తం ఈ సైడ్లు తీసేసి పైన మొత్తం బొట్టు తీసేసి కలబందకి ఇలా మధ్యలో నుంచి కట్ చేసుకుంటున్నానని కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఈ బౌల్ నిండా కలబందని తీసుకున్నాను. చూడండి, ఇలా తీసుకున్నాను. ఒక పావు గంట తర్వాత చూడండి, మనం వేసిన ఆ కొబ్బరి పాలు అనేవి ఇలా అయిపోయాయి. కలుపుతూనే ఉండండి, ఆపొద్దు. చూడండి, కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది వస్తుంది. మనం నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు ఎలా అయితే వస్తుందో అలాగే అండి, సేమ్. ఇదంతా ఇది మొత్తం కొబ్బరి పేస్ట్ ఉంది కదా అండి, ఇదంతా బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయాలి, రెడ్ కలర్లోకి వచ్చేసేయాలి మొత్తం. అలా అయితేనే మనకు ఆయిల్ స్పష్టంగా వచ్చినట్టు. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వస్తున్నప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ కలబంద గుజ్జు తీసుకున్నాను కదా, ఆ గుజ్జుని ఈ ఆయిల్లో వేసేసాను. ఆ కొబ్బరిలోని ఆయిల్తో పాటు ఇది కూడా మంచిగా కలబంద కూడా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్లో కలిసిపోవాలని చెప్పేసి వేసేసాను. చూడండి, మనకు ఎక్కడా కలబంద ముక్కలు అనేవి కనిపించట్లేదు. ఆయిల్ వచ్చే కొద్దీ నాకైతే ఈ ప్రాసెస్ మొత్తం చేయడానికి ఒక గంట పట్టిందండి ఖచ్చితంగా.
ఇలా మొత్తం ఈ కొబ్బరి మొత్తం ఇలా రెడ్ కలర్లోకి వచ్చేసేయాలి. చూడండి, రెడ్ కలర్లోకి వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఆయిల్ మొత్తం వచ్చేసింది అన్నట్టండి. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనము మీరు స్టవ్ పైన కనుక పెట్టేసుకుంటే స్టవ్ నుంచి పక్కకు దించేసేయండి. మూకుడును పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసుకొని దాంట్లో ఉన్న మొత్తం ఆ కొబ్బరి పీచుని, కలబంద ముక్కలు వేసాం కదా, దాంట్లో ఏమైనా పీచు ఉంటే వాటిని ఇలా సైడ్కి అనుకున్నాను. ఇలా సైడ్కి అనుకొని ఒక సైడ్కి వంచి పెట్టుకున్నానండి మూకుడుని. అలా అయితే ఆయిల్ మొత్తం ఒక సైడ్కి వచ్చేస్తుందని చూడండి, ఇలా వంచి పెట్టుకున్నాను. ఆయిల్ మొత్తం వచ్చేసింది కదా. ఇప్పుడు ఆ పీచును మొత్తం చేతితో తీసేసి ఈ కొబ్బరి నూనెని వడకట్టుకోవాలండి. ఇలా గ్లాస్ జార్ లేదా ఏదైనా బౌల్ తీసుకొని ఇలా జాలి పెట్టేసుకొని ఈ నూనెని వడకట్టేసుకోండి. చూడండి, కొబ్బరి నూనె అయితే ప్రిపేర్ అయిపోయింది.